హలో అండి, ఈరోజు మనం ఆలు బోండా ఎలా చేయాలో చూద్దామండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్కి ఆలు బోండా చాలా రుచిగా ఉంటాయండి. ఇప్పుడు నేను చక్కగా ఇందాక చూపించిన పద్ధతిలో ఆలూని ఉడకబెట్టేసుకొని మెత్తగా పీల్ తీసేసి ముక్కలుగా కట్ చేసి స్మాష్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఈ ఆలు కూర రెడీ ఎలా చేయాలో చూద్దాము. నేను స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టేసుకొని టూ స్పూన్స్ ఆయిల్ మాత్రమే యాడ్ చేశానండి. ఆయిల్ తక్కువే పడుతుంది. దీంట్లో తాలింపు గింజలు వేయలేదండి, ఓన్లీ జీలకర్ర మాత్రమే వేసాను. క్లియర్గా వినండి. జీలకర్ర ఫ్రై అయినాక కరివేపాకు యాడ్ చేశాను. కరివేపాకు తర్వాత రెండు ఆనియన్ ముక్కలు ఫ్రై చేసుకోండి. ఇందులో వేసేసి ఆనియన్ రెండు వేసుకోండి, సరిపోతాయి. ఈ ముక్కలు ఫ్రై అయ్యేలోపు ఇందులో మనం అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుంటామండి. మిక్సీ గ్రైండ్ చేసుకొని ఒక స్పూన్ యాడ్ చేస్తాను. అల్లం పచ్చిమిర్చి మాత్రమే వేయాలండి. ఇందులో కారం మనం వేయమన్నమాట. ఆ పచ్చిమిర్చి కారమే సరిపోతుంది. కారం కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఉంటే మీరు కొంచెం వన్ అండ్ హాఫ్ స్పూను ఈ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవచ్చు. చూడండి, చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా ఇలా ఫ్రై అయ్యేలోపు మీరు చక్కగా గంటతో అలా కదుపుతూ ఉండండి. అది ఫ్రై అయిపోయినాక మనం ఉడకపెట్టుకున్న ఆలు ఏదైతే ఉందో ఆలు ఇందులో వేసేయండి. ఆలు వేసి కొంచెం పసుపు ఉప్పు నేను యాడ్ చేశానండి. నేను అందులో చూపించలేదు మీకు, అందుకని క్లియర్గా చెప్తున్నాను. పసుపు ఉప్పు వేసుకొని చక్కగా గంటతో మెత్తగా స్మాష్ చేసేసి పెట్టేసుకుందాం. ముందుగా కూర రెడీ చేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే కూర ఆరిపోవాలండి. ముందుగా కూర రెడీ చేసేసుకొని ఆ తర్వాతే మనం శనగపిండి కలుపుకుందాము. ఇప్పుడు నేను ఇక్కడ చూపించిన పద్ధతిలో చట్నీ కూడా చేస్తున్నాను. కొత్తిమీర చట్నీ అనమాట. దీన్ని రెండు పచ్చిమిర్చి కొత్తిమీర శుభ్రంగా కడిగి తరిగాను. వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగైదు వేసాను. ఒక అర టీ స్పూను జీలకర్ర వేసాను. ఇక సాల్ట్ కొంచెం రుచికి సరిపడినంత సాల్ట్ వేసి ఇక మిక్సీ తిప్పేసుకోవటమేనండి. కొత్తిమీర చట్నీ దీంతో పాటు చాలా బాగుంటుంది. కెచప్ కూడా బాగుంటుంది, కానీ నార్త్ సైడు చాలా వాటికి కొత్తిమీర చట్నీనే యాడ్ చేసుకుంటారు. దీంతో పాటు కాంబినేషన్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనం శనగపిండి కలుపుకుందాము. నేను శనగపిండి తీసుకున్నాను ఇక్కడ. ధనియాల పొడి, చెక్క లవంగాల పొడి, ఈ గరం మసాలా ఉంటుంది కదండి, గరం మసాలా, ఉప్పు, పసుపు, కారం ఈ చక్కగా ఇంతవరకే వేసానండి. శనగపిండిని చక్కగా మనం ఇప్పుడు కలిపేసుకుందాము. కొత్తిమీర చట్నీ కూడా రెడీ అయిపోయింది చూడండి. కొంచెం కొంచెంగా వాటర్ పోసి యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఎందుకంటే బాగా పల్చగా ఉండకూడదండి. పల్చగా ఉంటే చేతిలో ఇంచి పిండి జారిపోతుందనమాట. ఈ ఆలు బొండా వేయటానికి థిక్గా ఉండాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న పద్ధతిలో చూడండి, చక్కగా కొంచెం కొంచెం చూసుకొని కలుపుకోండి. ఒక్కసారిగా ఎక్కువ యాడ్ చేయకూడదు వాటరు. పల్చగా ఉంటే ఆయిల్ కూడా పీల్చేస్తుందండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధానంలో కలుపుకోండి, థిక్గా కలుపుకోవాలి చక్కగా, లేకపోతే జారిపోతుంది అనమాట శనగపిండి.
చక్కగా ఇలా కలిపి పెట్టేసుకుందాం. ఈలోపు కూర చక్కగా మెత్తగా స్మాష్ చేసి పెట్టేసుకున్నాను కదా. ఇందులో సాల్ట్ నేను అందుకేనండి తక్కువ వేసాను, శనగపిండిలో కూడా మనం యాడ్ చేసుకున్నాం కదా అందుకని. ఇప్పుడు ఆరిపోయిన చక్కగా గోల్ రౌండ్ చేసేసుకుందాము. రౌండ్ చేసేసుకొని శనగపిండిలో ముంచుకోవటమేనండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని నేను ఈ ఆలు బోండా ఫ్రై అవ్వటానికి తగినంత ఆయిల్, ఆలు బోండా మునిగేంతవరకు ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కూడా కొంచెం వేడెక్కింది. ఇక ఆయిల్ చూసుకొని మీరు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అట్లా విడివిడిగా చక్కగా ఫ్రై చేసేసుకోవచ్చండి. ఇలా శనగపిండిలో డిప్ చేసేసి ఒక్కొక్కటిగా వేసేసుకోండి, అంతేనండి. మీరు హై ఫ్లేమ్ మీద పెట్టాల్సిన అవసరం లేదండి. ఆయిల్ వేడెక్కితే చాలండి, చక్కగా ఫ్రై అయిపోతాయి. దీనికి చట్నీ కూడా నేను చెప్పాను కదండి, రెండు పచ్చిమిర్చి, కొత్తిమీర, చిన్నుల్లిపాయ రెబ్బలు పొట్టు తీసేసి ఒక ఆరు ఆరు వేయండి. కొంచెం రుచికి సరిపడినంత ఉప్పు, మళ్ళీ అర టీ స్పూను జీలకర్ర, అవి మిక్సీ తిప్పేసేస్తే చట్నీ అయిపోతుంది. దీంతో పాటు చట్నీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక్కొక్కటి అట్లా చక్కగా వేసేసాను. అన్నీ ఇట్లా వేసేసుకొని విడివిడిగా మనం చక్కగా వచ్చేస్తాయండి. చాలా రుచిగా ఉంటాయి. పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్గా చక్కగా చేసి పెట్టచ్చు. ఇంట్లో ఆలు బోండా ఇంతవరకు ఎప్పుడు మీరు చేయకపోతే కనుక ఒకసారి ట్రై చే ట్రై చేసి నాకు చెప్పండి, మెసేజ్ పెట్టండి ఎలా కుదిరింది అని. చూడండి ఎంత బాగా వచ్చినాయో అసలు, ఎంత స్మూత్గా ఎంత సాఫ్ట్గా చాలా బాగుంటాయండి, చాలా రుచిగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చింది ఈ వీడియో అని అనుకుంటున్నాను. Please subscribe.